యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవాలయంలో ఘనంగా ఉగాది ఆస్థానం. యాదగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజలు అనంతరం ఉత్సవమూర్తులను తీర్మాడ వీధుల్లో ఊరేగించి వేంచేపు మండపం వద్ద స్వామివారి పల్లకీ సేవ వేంచేపు చేయించి దేవాలయ ఆస్థాన సిద్ధాంతి గారు శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది ఆస్థానంను శాస్త్రోక్తంగా వైభవంగా నిర్వహించి పంచాంగ శ్రవణం చేశారు. అలాగే స్వామివారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం, స్వామివారికి ఆదాయం 11, స్వామివారికి వ్యయం 5, అలాగే అమ్మవారికి ఆదాయం 11, వ్యయం 11 అని స్వామివారి అమ్మవార్లకు భక్తుల నుంచి వచ్చే ఆదాయం ఎలా ఉంది జిల్లా కలెక్టర్, వంశం పారపర్య ధర్మకర్త, దేవాలయ అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
ఓం నదే విష్ణు జాయమానో న జాతో దేవా మహిమః పరమందామాప పురస్తస్థానాకా వృషం బృహంతౌ దాధత్త ప్రాచీ బాహుభ్యాం పూర్ణాస్తాభ్యాం నిరుపగ్రహాణ స్వాహా. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరామంగళసింహాయ మంగళం గుణసిద్ధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం.
స్వామి భగవానికి శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగాస్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మసు సాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. నామ సంవత్సర ఫలితాంశమంతా కూడా అత్యంత వైభవోపేతంగా ఉంది. 6 ఋతువులతో 12 మాసములతో సమస్త గ్రహనాయకత్వం యొక్క సౌజన్యంతో సౌభాగ్యంతో యావత్ ప్రజానికమంతా కూడా సుసంపన్నంగా సంతృప్తికరంగా జీవనం కొనసాగుతుంది అనేటువంటిది దైవజ్ఞ యొక్క ఆర్యోక్తి. ఇందులో భాగంగా ద్వాదశ రాశుల వారి యొక్క ఆదాయ వ్యయముల విషయంలో మేషరాశి వారికి ఆదాయం 2 వాళ్ళు 14 వాళ్ళు వ్యయం ఉంది. వృషభ రాశి వారికి 11 వాళ్ళు ఆదాయం, 5 వాళ్ళు వ్యయం. మిథున రాశి వారికి 14 వాళ్ళు ఆదాయం, 2 వాళ్ళు వ్యయం. కర్కటక రాశి వారికి 8 వాళ్ళు ఆదాయం, 2 వాళ్ళు వ్యయం. సింహరాశి వారికి 11 వాళ్ళు ఆదాయం, 11 వాళ్ళు వ్యయం. కన్యారాశి వారికి 14 వాళ్ళు ఆదాయం, 2 వాళ్ళు వ్యయం. తులారాశి వారికి 11 వాళ్ళు ఆదాయం, 5 వాళ్ళు వ్యయం. వృశ్చిక రాశి వారికి 2 వాళ్ళు ఆదాయం, 14 వాళ్ళు వ్యయం. ధనురాశి వారికి 5 వాళ్ళు ఆదాయం, 5 వాళ్ళు వ్యయం.
మకర రాశి మరియు కుంభరాశి రెండు రాశుల వారికి 8 వాళ్ళు ఆదాయం, 14 వాళ్ళు వ్యయం. ఇక మీనరాశి వారికి 5 వాళ్ళు ఆదాయం, 5 వాళ్ళు వ్యయం. ఈ విధంగా ద్వాదశ రాశుల వారి యొక్క ఆదాయ వ్యయముల యొక్క విధానం ఇలా ఉంది. అయితే శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారిది స్వాతి జన్మ నక్షత్రం వారిది తులారాశి. వారి యొక్క ఆదాయం చూస్తే పరమాత్మ అనుగ్రహం అది. 11 వాళ్ళు ఆదాయం కాదు, 5 వాళ్ళు మాత్రమే వ్యయభాగం కలదు. మిగతా 6 భాగాలు వారు నిధి ఉంచగలిగే అవకాశం ఏర్పడింది ఈ సంవత్సరం. అందులో గత సంవత్సరంలో సువర్ణమయమైనటువంటి శిఖరం ద్వారా దేదీప్యమానంగా విరాజిల్లుతున్న పరమాత్మని యొక్క దివ్య ప్రకాశం దేదీప్యమానమై యావత్ ప్రజానీకమంతా కూడా సేవించుకునే రీతిలో సంతృప్తికరంగా ఉంది వారి యొక్క స్వరూప వైభవం. అందులో భాగంగా వారి యొక్క ఆదాయ వ్యయాలు మరియు పరమాత్మ యొక్క తేజస్సు వారి యొక్క వరప్రసాద శక్తిమత్వం ద్వారా యావత్ ప్రజానీకమంతా కూడా వారి వారి మొక్కులు అన్నీ కూడా స్వామివారికి నెరవేరుస్తూ పూజలు సేవలు ఎన్నో నెరవేరుస్తూ ఉండడం వల్ల వారి వారి యొక్క ధార్మిక శక్తికి కూడా పరమాత్ముడు ఆనందించి వరప్రసాదం చేసుటలో సద్యోజాతమూర్తి కాబట్టి వారికి వారే సాటి. అలాంటి స్వామిది ఈ స్థితిలో ఉండగా మరొక అంశం ఏమిటంటే ఆండాళమ్మ వారిది లక్ష్మీదేవిది పుబ్బా నక్షత్రం అనగా పూర్వ ఫల్గుని నక్షత్రం సింహరాశి. వారిది ఎలా ఉందంటే 11 వాళ్ళు ఆదాయం, 11 వాళ్ళు వ్యయం, అంటే సమభాగంలో ఉంది ఆదాయ వ్యయాలు వారి. అయితే వారి సమభాగం ఉన్న వారి యొక్క లక్ష్మీ స్వరూపాన్ని నరసింహస్వామి వారు పూర్తిగా చేపట్టి ప్రజలందరికీ మేలు చేకూర్చే విషయంలో పరమాత్మ మనందరినీ అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ యావత్ వేదమూర్తులు ప్రజానీకం అంతా కూడా వారిని ఎలా కీర్తిస్తున్నారంటే యాదాద్రీశం భజత సుజనా దివ్యలక్ష్మీ నృసింహం విశ్వావస్వదనుత చరితం గండభేరుండమూర్తిం ఉగ్రం జ్వాలాకృతిమభయదం స్వాతి నక్షత్రజాతం యోగానందం నరహరిమయం స్తంభజం పంచరూపం. 5 రూపముతో వెలుగుతున్న పరమాత్మని త్రికరణ శుద్ధిగా ధ్యానించిన భక్త బృందం యొక్క అదృష్టమే అదృష్టం, వారి యొక్క మహాభాగ్యమే భాగ్యం. మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం.